Telugu వారందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, వెయ్యి విష్ణునామాలు చదివితే ఎంతటి పుణ్యమైతే వస్తుందో, శ్రీరామ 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 అని మూడుసార్లు అనుకుంటే అంతటి పుణ్యం వస్తుంది. అనుకుంటేనే కాదు, విన్నా చాలు, అంతటి శక్తి కలది రామనామం. అటువంటి దశరథ రాముని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. తెలుగు ప్రజలకు రాముడు ఇష్టదైవం. శ్రీ రామనామాన్నే స్మరించుకుంటారు. ఆ జగదభిరాముడు త్రేతాయుగంలో చైత్రమాస శుక్లపక్ష నవమి నాడు పునర్వసు నక్షత్రంతో కూడిన కర్కాటక లగ్నంలో సూర్యవంశస్థులైన కౌసల్య దశరథ దంపతులకు జన్మించాడు. సకల సౌందర్య సర్వగుణ సంపన్నుడైన శ్రీరాముడు దశరథ మహారాజుకు జ్యేష్ఠపుత్రుడు. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో మనిషి జీవితానికి దగ్గరగా ఉన్న అవతారం రామావతారం. చిన్న వయసు నుండే తన ప్రతిభా పాటవాలను ప్రదర్శించాడు. మన సనాతన ధర్మం ప్రకారం శ్రీరాముడు మహావిష్ణు స్వరూపంగా, లక్ష్మణుడు ఆదిశేషునిగా, సీతమ్మవారు మహాలక్ష్మి స్వరూపంగా భావించారు. ధనుర్బాణ విద్యలో ఆరితేరిన వాడు మన కోదండరాముడు. మనకు ఎంతో సుపరిచితమైన వాక్యం రామో విగ్రహవాన్ ధర్మః. రాముడు ధర్మానికి నిలువెత్తు స్వరూపమని ఈ వాక్యార్థం. విశ్వామిత్రుల వారి దగ్గర శిష్యరికం చేసి అనేక రాక్షసులను సంహరించాడు. ఉదాహరణకు తాటకి మొదలైన వారను మట్టుపెట్టాడు. ఈ ప్రయాణంలో జనక మహారాజు పుత్రిక అయిన సీతాదేవి స్వయంవరానికి వెళ్ళి అక్కడ శివధనుర్భంగం చేసి సీతాదేవిని వివాహమాడాడు. రాముని ప్రియసతి అయిన సీతాదేవి మహాపతివ్రత, మహాసాధ్వి. మిథిలా నగరానికి రాజైన జనక మహారాజు సునైన దంపతుల జ్యేష్ఠపుత్రిక సీత. సీతాదేవి భూగర్భం నుంచి ఆవిర్భవించినందున భూమిజ అని కూడా అంటారు. ఆ తల్లి కరుణామూర్తి. ఆమె అందరికీ ఆదర్శప్రాయం. ఆ వైదేహి యొక్క మనోహర రూపం వర్ణింపశక్యం కానిది. ఎప్పుడూ రాముని అడుగుజాడల్లో నడిచేది. ఆ సౌదామిని యొక్క సహనం వర్ణించలేనిది. శ్రీ సీతారాముల కళ్యాణం మన కోదండరాముని జన్మదినోత్సవం నాడే జరిగింది. సనాతన ధర్మం ప్రకారం క్షత్రియులు వారి జన్మ నక్షత్రంలో పెళ్లి చేసుకోవడం ఆనవాయితీ. రాముడు ధర్మాత్ముడు, అంటే ధర్మాన్ని ఖచ్చితంగా పాటిస్తాడు. కాబట్టి ఆయన జన్మ నక్షత్రంలోనే వివాహం చేసుకున్నారు.
ఏటా భక్తులు శ్రీరామనవమి నాడే లోక కళ్యాణార్థం సీతారామ కళ్యాణం పండుగగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి ఏటా ఈనాడు వర్షం తప్పకుండా పడుతుంది. దీనిని శుభసూచకంగా ముత్యాల వర్షంగా భక్తులు భావిస్తారు. శ్రీరాముని ఆవిర్భావం దుష్ట శిక్షణ శిష్టరక్షణ కొరకై జరిగింది. మన ఆజానుబాహుడైన రాముడు గొప్ప గొప్ప పరాక్రమ వీరులైన రాక్షసులను అనగా మారీచుని, రావణాసురుని నేలమట్టం చేశారు. రావణ వధలో ఆంజనేయుని పాత్ర ఎనలేనిది. రాముని భక్తునిగా హనుమంతుడు లేని రామాయణాన్ని గాని రాముణ్ణి గాని ఊహించుకోలేము. సీతమ్మ తల్లికి ఉంగురం ఇవ్వడానికి సముద్రాన్ని దాటాడు. లక్ష్మణుణ్ణి కాపాడడానికి సంజీవని తెచ్చాడు. లంకను కాల్చాడు. ఇలా చెప్తూ వెళ్తే ఎన్నెన్నో ఆ స్వామి లీలలు. రావణ సంహారం తరువాత సీతాదేవికి అపనింద రావటం వలన అగ్నిపరీక్ష ఇచ్చి తన పాతివ్రత్య మహిమను లోకానికి చాటింది. ఆ తరువాత తను ఒకతే అరణ్యవాసం చేసి రాముని సంతానమైన లవకుశులకు జన్మనిచ్చింది. వారికి సకల విద్యలను నేర్పించి అత్యంత పరాక్రమవంతులుగా తయారు చేసింది. ఆ తరువాత రామునికి పిల్లలను అప్పగించి తాను భూగర్భంలోకి వెళ్ళిపోయింది. సీతా వియోగం తరువాత కొద్ది రోజులకి శ్రీ రామలక్ష్మణులు లవకుశులకు రాజ్య పట్టాభిషేకం చేసి సరయూ నదిలోకి లీనమైపోయారు. కంచర్ల గోపన్న అనగా రామదాసు తానీషా ప్రభుత్వానికి చెల్లించాల్సిన పన్నును రామాలయ నిర్మాణానికి మరియు ఆభరణాలకు వినియోగించాడు. దీనికి ఆగ్రహించిన తానీషా రామదాసుని బందీగా ఉంచారు. భక్తులను రక్షించడానికి దేవదేవుడు దిగివస్తాడనడానికి తార్కాణంగా రామలక్ష్మణులు వచ్చి పన్నును చెల్లించి రామదాసును విడిపించి భద్రగిరిపై వెలిశారు. తానీషా ప్రభుత్వం నాటి నుండి నేటి వరకు సంప్రదాయంగా పట్టు వస్త్రాలను, ముత్యాలను తలంబ్రాలుగా సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ఆనాటి నుంచి భద్రాద్రిలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఆ రోజు అలంకరణలో శ్రీ రామదాసు ఇచ్చిన పచ్చల పథకం సీతమ్మ వారికి, కలికితురాయి శ్రీరామచంద్రునికి, ముత్యాల పథకం లక్ష్మణునికి అందంగా అలంకరిస్తారు. శ్రీరామనవమి నాడు పానకం అనగా రామరసం, చలివిడి, వడపప్పు నైవేద్యంగా పెడతారు. ఎందుకంటే ఈ సమయంలో వడగాల్పులు, ఎండలు ఎక్కువగా ఉంటాయి కనుక చలువ చేస్తుంది. నవమి తర్వాత వచ్చే దశమి నాడు శ్రీరామ పట్టాభిషేకోత్సవం జరుపుకుంటారు. Please like the video and subscribe to our channel Telugukalam dot com.